ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఇద్దరి వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనము. సమాధానకర్తయగు దేవుడు మీకు తోడైయుండును. ఈ ఉదయకాల సమయంలోని చాలాసార్లు మన వారం అంతా అంటూ ఉంటారు, నేను నీకున్నాను, నేను నీకున్నాను, నేను నీకు తోడుగా ఉంటాను అని చెప్పి. ప్రతి నిత్యము నీ అనారోగ్యంలో, నీ సుఖంలో, నీ వ్యాధిలో, నీ బాధలో నేను నీకు తోడుగా ఉంటానని చెప్పి మాట ఇచ్చిన వారు సహితం ఆ మాట తప్పుతారండి. చాలాసార్లు మన బిడ్డలు కూడా అంటారు, అమ్మ నేను ఉన్నాను కదా, డాడీ నేను ఉన్నాను కదా అని. కానీ ఎవరు ఎంత మాట అన్నా ఎన్ని మాటలన్నా మనకి నిత్యము ఉండరండి. కానీ దేవుడు ఒక్కడే మనకు తోడుగా ఉంటాడు. దేవుడు ఒక్కడే నిత్యం మనం నడిపిస్తాడు. దేవుడు ఒక్కడే మన కన్నిటిని నాట్యంగా మారుస్తాడు. దేవుడు ఒక్కడే మనకి మనల్ని రక్షిస్తాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలోని దేవుడి మీద ఆధారపడితే దేవుడు నిశ్చయంగా మన తోడుగా ఉంటాడండి. ఆనాడు యోసేపు ఒంటరిగా తన అన్నలే తన సొంత వారే అమ్మేసినప్పుడు ఒంటరి అయిపోయాడు. కానీ తనకి ఎవ్వరు లేరండి. కానీ దేవుని యొక్క వాక్యలేఖనాలు ఏమని చెప్తున్నారు తెలుసా? యోసేపుకి దేవుడు తోడుగా ఉన్నాడు అని. అలాగేనండి, మనతో దేవుడు తోడుగా ఉంటే చాలు, మన బ్రతుకులోని గొప్ప మేళ్ళు ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. మన కష్టకాల సమయంలో కూడా ఆయన మనకు తోడుగా ఉంటారు. ప్రార్థన చేసుకుందాం. జీవంగల దేవుడా, సజీవంగల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా, మీరు మాకు తోడుగా ఉన్న విధానాన్ని బట్టి మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. అయా తండ్రి, కనికరించి మీరు మమ్మల్ని ప్రేమిస్తున్న విధానాన్ని బట్టి మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తూ వీక్షిస్తున్న వారందరినీ దీవించవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.